హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు ముంగమూరు దేవదాస్ గారు రాసిన పాట ఇంకొక పాటను ధ్యానించడానికి సిద్ధపడి ఉన్నాను. అయితే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. దానికన్నా ముందుగా దేవుడు మనల్ని కాపాడినందుకు, రక్షిస్తున్నందుకు, అనేక చీకటి శక్తుల నుండి, అనేకమైన అపాయాల నుండి, అవమానాల నుండి, అనుమానాల నుండి, ఇంకా చాలా రకాలైన పరిస్థితుల నుండి, పర్సిక్యూషన్స్ నుండి మనకి ధైర్యాన్ని ఇస్తూ కాపాడుకుంటున్నారు కదా, మనల్ని సంరక్షిస్తూ ఉన్నారు కదా. తన కంటి పాపలాగా మనల్ని కాచి కాపాడుకుంటున్న దేవాది దేవునికి యేసయ్య నామంలో కృతజ్ఞతలు చెల్లించుకుందామా? పరిశుద్ధుడా యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు. మమ్మల్ని ఈ సమయం వరకు ఎంతగానో రక్షించుకున్నాం. మేము ఎన్నో పాపముల్లో ఆపదల్లో పడబోతున్నప్పుడు నీ తెలివినిచ్చి, నీ జ్ఞానాన్నిచ్చి, నీ వెలుగునిచ్చి మేము చీకటిలోనికి వెళ్ళిపోకుండా అడుగడుగునా మమ్మల్ని సంరక్షించుకుంటూ ఉన్నాం. మేము సన్మార్గంలో నడవడం కూడా మీరే నేర్చుకుంటున్నారు, నేర్పించుకుంటున్నారు. మాకు సత్యాన్ని, జీవాన్ని, మార్గాన్ని చూపిస్తున్నారు. అందుకు మీకు అనేక వందనములు యేసయ్య, కృతజ్ఞతలు. ఇంకా మేము తప్పిపోకుండా, పెడదారిని పోకుండా మమ్మల్ని రక్షించుకుంటున్నావు. ఒకవేళ మేము వెళ్ళినా మా తప్పుల్ని క్షమిస్తున్నావు, కనికరిస్తున్నావు, మరొక అవకాశాన్ని ఇస్తున్నావు. ఇలా అనేక రకాలుగా మమ్మల్ని ఆదరిస్తున్నావు యేసయ్య. మేము నీ ప్రేమ పొందుటకు అర్హులం కాదు, అయినా ఉచితంగా నీ ప్రేమనిస్తున్నావు. పొరపాటును కూడా ఒక్క మాట కూడా మీరు మమ్మల్ని అనకుండా మమ్మల్ని ఎంత భద్రంగా చూసుకుంటున్నారో, నోటి మాట నొప్పి కూడా కలగనివ్వడం లేదు. మీకు అనేక వందనములు యేసయ్య. మీకే స్తుతి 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. మేము చేస్తున్న ప్రయత్నంలో కూడా మీరు మాకు తోడుగా ఉండండి. మేము ధ్యానించుచుండగా మీరే సహాయం చేయమని కోరుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోండి తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చదువుకుందాం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. అంటే దే దేవుని యందు విశ్వాసముంచుడి, తండ్రి యందు విశ్వాసముంచుడి, నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు.
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. అంటే శిష్యులకి యేసయ్య సిలువ వేయబడక ముందు ఈ శిష్యులకి ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతున్నారు కదా, ఆదరణకర్తను పంపుతున్నానని ఇవన్నీ చెప్తున్నారు కదా. అలా చెప్పే సందర్భంలోనే మీ హృదయాలను కలవరపడనివ్వకండి, అంటే భయపడద్దు, మీ హృదయాల్ని ప్యానిక్ కానివ్వకండి. మీరు ఎలాగో తండ్రి యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, ఒకవేళ ఉంచకపోతే ఉంచండి, అలానే నా మీద కూడా విశ్వాసం ఉంచండి. నా తండ్రి దగ్గర అనేక నివాసాలు కలవు, చాలా ఇళ్ళు ఉన్నాయి, లేకపోతే మీకు చెప్తాను. అసలు మీకోసం స్థలాన్ని ఏర్పాటు చేయడానికి, మీకోసం ఒక ప్లేస్ని డెడికేటెడ్గా డిసైడ్ చేయడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన యెడల నేను నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ కూడా మీరు ఉంటారు. మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. నేను వెళుచున్న స్థలంకు మార్గం మీకు తెలుసు అని చెప్తున్నారు అనమాట. అప్పుడు తోమా, అయ్యో మాకు ఎలా తెలుసు అని అడిగినప్పుడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరని చెప్తున్నారు. అయితే ఇది శిష్యులతో మాట్లాడడం మనం గమనిస్తాము. ఇది ఏ ఉద్దేశంలో చెప్పారంటే, మనము పాత నిబంధన గ్రంథంలో కూడా ప్రవచనపూర్వకంగా చెప్పడం వింటాం కదా. యేసయ్యతో పాటు పన్నెండుగురు పన్నెండు సింహాసనముల మీద కూర్చుని ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రములను తీర్పు తీరుస్తారని తీర్పు దినంన. అంటే యేసయ్య పక్కన పన్నెండుగురికి కూర్చునే అవకాశం ఉంది. ఆ పన్నెండుగురు అపోస్తులని మనం మత్తయి సువార్తలో చూస్తాం కదా. మత్తయి సువార్తలో యేసయ్య చెప్తారు అక్కడ కూడా నా కుడి పక్కన ఎడమ పక్కన కూర్చోవడానికి వాళ్ళకి ఆ అవకాశం ఉంటుందని చెప్తారు కదా. సో దాని గురించి చెప్తున్నారనమాట. నేను వెళ్తున్నా, నేను మీకోసం ప్లేసెస్ డిసైడ్ చేస్తా, ఆ ప్లేసెస్లో మీరు నాతో కూడా ఉంటారు, నాతో పాటు రూల్ చేస్తారు. నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నా కానీ మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా, అప్పుడు మీరు కూడా నాతో కూర్చుని ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. కానీ మనందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఎలా అంటే, మనం నిజంగా దేవుణ్ణి చేరుకోవాలంటే, తండ్రిని చేరుకోవాలంటే యేసయ్య ఒక్కరే మార్గము సత్యము జీవమై ఉన్నారనమాట. ఆయన ద్వారా తప్ప మనం ఎవరి ద్వారాను తండ్రి యొద్దకు వెళ్ళలేం. మనం యేసయ్య అనే మార్గమును, యేసయ్య అనే సత్యమును, యేసయ్య అనే జీవమును మన జీవితంలో అవలంబిస్తే పా మనకి అప్ప మనం అవి నమ్మితే, వాటి మీద విశ్వాసం ఉంచితే మనం దేవుణ్ణి చేరుకోగలం, దేవుని దగ్గరికి వెళ్ళగలం, దేవుణ్ణి చూడగలం, దేవునితో మాట్లాడగలం. సో దేవుడు మనకి ఇది ఇచ్చిన గొప్ప భరోసా అన్నమాట. యేసయ్య వెళ్ళిపోయే ముందు మనందరికీ ఇచ్చిన గొప్ప ఆదరణ. ఈ విషయం మనకి ఆదరణకర్త మనలోనే ఉంటూ నిత్యము మనకి జ్ఞాపకం చేస్తూనే ఉంటారు. ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న పాట తెలుగు క్రైస్తవ కీర్తనల నుంచి, తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి నూట నలభై ఐదవ పాట ఏసే మార్గము అని ఉంటుంది. పైన హెడ్డింగ్ వచ్చేసి కుమారుడగు దేవుడు అని ఉంటుంది. రాగము మోహన, తాళము మిశ్రచాపు. నూట నలభై ఐదవ కీర్తన నీవే అని నమ్మిక, యేసు నాకు నీవే అని నమ్మిక.
నీవేయని నమ్మిక యేసు నాకు, నీవేయని నమ్మిక. నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవేయని నమ్మిక యేసు నాకు, నీవేయని నమ్మిక. మనం కీర్తన గ్రంథంలో చూస్తాం కదా, మనుషులు నమ్ముకోవడానికంటే నమ్ముకుంటు కంటే, రాజులు నమ్ముకుంటు కంటే దేవుణ్ణి నమ్ముటే మేలు. ఆయన ఎప్పుడు మనల్ని ద్రోహం చేయరు, అన్యాయం చేయరు, మన ముందు ఒకలాగా మన వెనకొకలాగా మాట్లాడరు అనమాట. సో మనం అనేకమైన గుర్రాలను నమ్ముకుంటాం కంటే, వాహనాల్ని, వస్తువుల్ని, గృహాలని, మన చుట్టూ కంటికి కనిపించే భౌతికమైన వస్తువుల మీద నమ్మకం పెట్టుకోవడం కంటే దేవుని మీద నమ్మకం పెట్టుకోవడమే మేలు, శ్రేష్టమైనది. సో ఇక్కడ అదే చెప్తున్నారు, యేసయ్య నేను నిన్నే నమ్ముతాను, నువ్వే నా మార్గము, సత్యము, జీవము మరియు నా సమస్తము నువ్వే అయి ఉన్నావు. కేవలం నేను నీ మీదే నా నమ్మకం పెట్టుకుంటాను. Jesus, you are alone are my faith, you are the way, the truth, the life and everything to me. పెడదారిని బోవగా నా మీదికి ఇడుమాలెన్నియో రాగా, అడవిలో బడి నేను అడలుచునుండగా, అడవిలో బడి నేను అడలుచునుండగా, తడవకుండా దొరుకు ధన్యమౌ మార్గంబు నీవేయని నమ్మిక యేసు నాకు, నీవేయని నమ్మిక. నేను తప్పుదారిలో పడినప్పుడు, ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు, అడవిలో నడుస్తున్నట్లున్నా నీవే నన్ను సురక్షితంగా నడిపిస్తున్నావు. అంటే మనం తప్పిపోయిన కుమారుడు గురించి చూస్తాం కదా, సేమ్ అదే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. మనం తప్పుదారిలో పడిపోయినా, చాలా కష్టాలు వచ్చేసినా, మనకంతా అడవిలో నడుస్తున్నట్లుందనమాట. ఎంత నడిచినా చీకటి, అవే చెట్లు, అవే అడవి ఎంత భయంకరంగా ఉంటుంది కదా. అంటే అనేక రకాలైన సౌండ్స్, ఆ చెట్లు, ఆ గుబురు గుబురు పొదలు, దట్టమైన చీకటి ఉంటుంది కదా. అలా నడుస్తున్నట్లు ఉన్న అనిపించిన నువ్వే నన్ను సురక్షితంగా నడిపిస్తున్నావు. అది నేను ఇప్పుడు నేను గమనించడం లేదు, రియలైజ్ అవ్వడం లేదు, బట్ మీరే నన్ను సురక్షితంగా నడిపిస్తున్నారు. When I lose my way and face many troubles, you guide me safely like a blessed path through the forest. Car మేఘము పట్టగా నా మనసులో కటిక చీకటి పుట్టగా, ఘోర పదలు చేరి దారి అని భ్రమ పడగా, ఘోర పదలు చేరి దారి అని భ్రమ పడగా, తేరి చూడగల్గు తేజోమయ మార్గంబు నీవేయని నమ్మిక. చీకట్లు భయాలు నన్ను చుట్టుకుని ఉన్నప్పుడు, నేను మార్గం కోల్పోయినప్పుడు నీవే వెలిగి స్పష్టమైన దా దారి చూపుతున్నావు నాకు. గొప్ప వెలుగై నాకు స్పష్టమైన చాలా క్లియర్ వేని నాకు చూపిస్తున్నావు. కారు మేఘం అంటే మేఘం మొత్తం నల్లగా అయిపోయినప్పుడు ఎంత చీకటి అయిపోతుందండి. అది డే అయినా, ఎంత ఎర్లీ మార్నింగ్ అయినా, అంటే టెన్ ఏఎం అయినా, లెవెన్ ఏఎం అయినా, ట్వెల్వ్ పిఎం అయినా, ఆ కారు మేఘం పడితే ఏదో మిడ్ నైట్ లాగా ఉంటుంది కదా, చాలా చీకటిగా ఉంటుంది. అలాగా కారు మేఘం పట్టగా నా మనసులో కటిక చీకటి పుట్టగా, నా మనసు మొత్తం చీకటితో నిండిపోగా, చాలా ఘోరమైన ఆపదలు నా చుట్టూ చేరి నన్ను భయపెడుతుండగా, నాకు ఎటు వెళ్ళాలో తోచకుండా ఉండగా, అలా భ్రమపడుతుండగా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను తేరి చూడగలిగే, తేరుకోగలిగే అవకాశాన్ని నువ్వు ఇస్తున్నావు. గొప్ప తేజోమయమైన వెలుగుతో నాకు మార్గాన్ని చూపిస్తున్నావు. When dark clouds cover me and my mind fills with fear and confusion, you shine as the bright and clear way before me. లేనిపోని మార్గంబులెన్నోయుండ జ్ఞానోపదేశంబు మానుగా చేయుచు వానిని ఖండించి నేనే మార్గంబన్న నిజమైన మార్గంబ మార్గంబు. అంటే తప్పుడు బోధలు, తప్పుడు తప్పుదారులు ఉన్న, చాలా రాంగ్ టీచింగ్స్ ఉన్నాయి మన చుట్టూ, చాలా రాంగ్ వేస్ డైరెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా నువ్వు చెప్తున్నావు, నువ్వు నాకు ప్రతిసారి రిమైండ్ చేస్తున్నావు నేనే నిజమైన మార్గం అని చెప్పి నిజమైన జ్ఞానాన్ని నాకు బోధిస్తున్నావు. Amid false teachings and misleading paths, you alone declared, I am the true way, guiding with heavenly wisdom. నరలోకము నుండి పరలోకంబు వరకు నిచ్చెనగా నుండి నరులకు ముందుగా నడుచుచు ముక్తికి సరిగా కొనిపోవు సుస్థిరమైన మార్గంబు.
అంటే నరలోకం నుండి పరలోకంకి, భూమి మీద నుండి పరలోకానికి మనం వెళ్ళడానికి ఆయన నిచ్చెనగా ఉండి మనకి ముందుగా ముక్తికి నడిచి మనకి సరిగా వెళ్ళబోయే వేని మనకి చూపిస్తూ స్థిరమైన మార్గాన్ని మన కోసం అక్కడ ఏర్పాటు చేసిన ఏసయ్యకే ఏసయ్య పైనే మనకి నమ్మిక ఉండాలి. నరలోకం నుండి పరలోకం వరకు మానవులకు దారి చూపు నిచ్చెనము నీవే, నిత్య ముక్తికి నడిపించే స్థిరమైన మార్గం కూడా నువ్వే. From earth to heaven, you are the ladder that leads humanity to eternal freedom, walking ahead as the steady and perfect way. So కాబట్టి నీ మీదే మాకు నమ్మిక. మనం ఇక్కడ చదువుకున్నట్టు ఏసయ్యే మార్గము, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. కాబట్టి ఏసై ద్వారానే మనం తండ్రి యొద్దకి వెళ్ళగలము. ఏసయ్య మీదనే మనం నమ్మిక ఉంచుకోవాలి. ఆయనే మన సర్వము, మన సమస్తము. ఆయననే మనం నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. మనుషులు ఎంత ప్రేమగా మాట్లాడినా, ఎంత వాళ్ళ ఉద్దేశం మంచిదవ్వని కాకపోని, కానీ వాళ్ళ మీద ఆధారపడడం నేర్చుకోకూడదు. వాళ్ళని గుడ్డిగా నమ్మడం నేర్చుకోకూడదు. వాళ్ళు ఉండాలి మన జీవితంలో అని ఆశపడకూడదు. మనకి దేవుడే మన ఆశ అయి ఉండాలి. దేవుడే మనకి సమస్తమై ఉండాలి. సమస్తం, లిటరల్గా సమస్తం అంటే సమస్తమై ఉండాలి. నీవేయని నమ్మిక యేసు నాకు, నీవేయని నమ్మిక, నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవేయని నమ్మిక. యేసయ్య, అవును యేసయ్య, కేవలం నిన్నే నమ్మడానికి మాకు సహాయం చేయండి యేసయ్య. నీ మార్గాన్ని, నీ సత్యాన్ని, నీ జీవాన్ని ఆధార వాటి మీద ఆధారపట్టుకు, నువ్వు ఇచ్చే వాటి కొరకు కనిపెట్టుటకు, నిత్యం నిన్ను స్తుతించుటకు, నీకు దగ్గరగా ఉండుటకు సహాయం చేయండి. మీరే తోడై ఉండండి, మీ కృప చూపించండి, అందరితో ఉండండి, అందరి పట్ల మీ కృప చూపించండి యేసయ్య. మేము చేసిన ప్రయత్నంలో మాకు తోడుగా ఉండండి. మా తప్పు ఉంటే మన్నించండి. ఎన్ని కారు మేఘాలు, ఎన్ని కటిక చీకట్లు, ఎన్ని ఆపదలు, ఎన్ని భయంకరమైన పరిస్థితులు మా చుట్టూ అలముకున్నా నువ్వే మా నమ్మిక యేసయ్య. నీ మీదే ఆధారపడుతున్నాం. నువ్వే మమ్మల్ని సురక్షితంగా ఉంచేవాడివి, నడిపించేవాడివి. మా అందరి ఈ చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి అంగీకరించండి తండ్రి. amen. అందరికీ thanks అండి.